Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం డిప్యూటీ CO జిల్లా పరిషత్ నెల్లూరు మోహన్ రావు మాట్లాడుతూ ప్రభుత్వ సర్వేలు నిర్వహణ సచివాలయ సిబ్బంది ద్వారా ఏ విధంగా జరుగుతుందో పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి హౌస్ హోల్డ్ సర్వే దాని యొక్క ఉపయోగాలు గురించి వివరించారు. అదేవిధంగా కొత్తూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సచివాలయాన్ని ఆయన తనిఖీ చేశారు. ఇటువంటి సచివాలయ తనిఖీలు ఇక నుండి క్రమబద్ధంగా జరుగుతాయని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాగేంద్రబాబు పాల్గొన్నారు.
రాంబాబు
లేదా బయోమెట్రిక్
ఆన్లైన్ అప్లై చేశారా?
చాలామంది సిఎల్
గాంధీనగర్
అందరికీ నమస్కారం అండి. నా పేరు జె మోహన్ రావు, డిప్యూటీ CO జిల్లా పరిషత్ నెల్లూరు. మాకు రొటీన్లో భాగంగా ఈరోజు ఇందుకూరుపేట మండల పరిషత్కు రావడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే ప్రభుత్వం ఇప్పుడు కొన్ని సర్వేలు గ్రామ వార్డు సచివాలయాలతో సిబ్బందితో చేయించడం జరుగుతుంది. ఆ సర్వేల యొక్క ప్రోగ్రెస్ ఎలా ఉంది, అలాగే రొటీన్గా మండల పరిషత్తులో జరిగే కార్యక్రమాల మీద కూడా ఒకసారి సమీక్షించడం అని ఈ మండలానికి రావడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సర్వేలు చేపడుతున్నారు. అది దాంట్లో ప్రధానమైనది హౌస్ హోల్డ్ సర్వే ఒకటి చేయడం జరుగుతుంది. ప్రభుత్వ పథకాలు అమలు చేసే వివరాలు అన్నీ కూడా ఈ హౌస్ హోల్డ్ సర్వేలో ఉండే వాళ్ళకి మాత్రమే భవిష్యత్తులో వస్తాయి. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేదంటే మీరందరూ కూడా హౌస్ హోల్డ్ సర్వేలో ఇంక్లూడ్ అయ్యేటట్టుగా ఆ ఇల్లుని జియో ట్యాగ్ చేసి సర్వే చేస్తున్నారు గ్రామ వార్డు సచివాలయాలు. ఆ సర్వేలో లేకపోతే మీకు వచ్చే పథకాలు కూడా రేపు భవిష్యత్తులో ఆగిపోయినా ఆశ్చర్యం లేదు. కాబట్టి కంపల్సరిగా ఆ సర్వేలో మీ హౌస్ హోల్డ్ని నమోదు చేసుకుంటానికి మేము వాళ్ళు చేసేదానికి సహకరించవలసిన కోరటం జరుగుతుంది. ఈ విషయంలో కొంచెం ఇందుకూరుపేట మండలంలో కొన్ని ప్రాంతాల్లో ఇంకా మైగ్రేషన్ చాలా చోట్ల మన ప్రాంతం నుంచి వేరే ప్రాంతంలో ఉన్నారని తెలిసింది. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ బంధువుల ద్వారా కానీ తెలుసుకొని వచ్చి ఆ హౌస్ హోల్డ్ సర్వేలో నమోదు చేసుకోవాల్సిన కోరటం జరుగుతుంది. రెండోది ఇంకోటి ఏంటంటే NPSI సర్వేని ప్రతి 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా బ్యాంక్ అకౌంట్ కంపల్సరీగా ఉండాలి, దానికి ఆధార్ కార్డుకు లింక్ అయ్యి ఉండాలి. ఈ సర్వే కూడా జరుగుతుంది. దాంట్లో మన జిల్లా బాగానే చేశారు, ఇందుకూరుపేట కూడా బాగానే ఉంది. దాని ఉద్దేశం ఏంటంటే ప్రతి కూడా ఇప్పుడు జరిగే ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా ప్రభుత్వ స్కీమ్స్ అన్ని కూడా DBT మోడ్లో అంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోనే వేస్తారు. కాబట్టి ఆ సర్వేలో కూడా అందరూ కూడా ఉపయోగించుకొని దాన్ని కూడా ఆధార్ లింక్ చేయించుకొని ఆ సర్వే సహకరించవలసిన కోరటం జరుగుతుంది. మూడోది మిస్సింగ్ సిటిజన్ అని కొన్ని హౌస్ హోల్డ్ సర్వేలో మన దగ్గర కొంతమంది సిటిజన్స్ అంటే పౌరులు కొంతమంది మిస్ అయ్యారు హౌస్ హోల్డ్, ఆ కుటుంబంలో లేకుండా ఉన్నారు. దాన్ని కూడా కొంతమందిని ఐడెంటిఫై చేసాం. దాదాపు ఇక్కడ 4000 చిల్లర మంది ఉన్నారు. అది కూడా ఇప్పుడు సర్వే జరుగుతుంది. దాంట్లో వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా దాంట్లో యాడ్ చేసుకుంటే రేపు వచ్చే స్కీమ్స్ కానీ వాళ్ళకి వచ్చే పథకాలు కూడా అందుబాటులో ఉంటాయి. అవి ఎక్కువ శాతం రీసెంట్గా వచ్చిన పిల్లలు మిస్ అయ్యి ఉంటారు, వాళ్ళని కూడా ఇప్పుడు యాడ్ చేసే సర్వే జరుగుతుంది. దాంట్లో కూడా నమోదు చేసుకోవాల్సి కోరుతున్నాం. లాస్ట్ది MSME సర్వేని మన గ్రామాల్లో ఉన్న చిన్న చిన్న పరిశ్రమలు కానీ అంగళ్ళు కానీ ఇవన్నీ కూడా ఒక రిజిస్ట్రేషన్ చేసుకోమంటున్నాం. భవిష్యత్తులో వీళ్ళకి కూడా ఏదైనా పథకాలు అమలు చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ 4 సర్వేలు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా జరుగుతుంది. అలాగే గ్రామ పంచాయతీలు కానీ శానిటేషన్, త్రాగునీరు, డ్రింకింగ్ వాటర్, ఈ వర్షాలు వచ్చడం వల్ల వచ్చే ఇబ్బందుల గురించి కూడా ఒకసారి MPDO గారితో సమీక్షించడం జరిగింది. ఓవరాల్గా ఇందుకూరుపేట జిల్లా పరిషత్ జిల్లాలో జరిగేదాంట్లో కొంచెం బాగానే పనిచేస్తారు. 1-2 సచివాలయాలు కూడా పరిశీలించి ప్రీతిలో చేద్దామని రావటం జరిగింది. ఇది రొటీన్గా రెగ్యులర్గా వచ్చే ఇన్స్పెక్షనే కానీ పెద్ద ప్రత్యేకమైన పరిస్థితులు అయితే ఏం లేవు. Thank you అండి.